Welcome to my YouTube channel EthnoBotany. So ethno అంటే ఆదివాసుల యొక్క గిరిజనుల యొక్క బాటనీ. అంతేకాకుండా మరి ప్రతి పది మందికి ఉపయోగపడే నా ఛానల్ అండి. సో ఈ రోజు మేము మా బాయ్స్ తో ఇదిగో కిరణ్, దావీదు, ప్రవీణ్ తో ఉన్నామండి. సో నాకు ఈ రోజు అన్న మంచి కరిమిగ పళ్ళు పండు ఉన్నాయన్న మీకు తీసుకెళ్తాను రండి అన్న అంటే నేను ఇమీడియట్ గా వీళ్ళ దగ్గర వచ్చాను. నాకైతే ఈ కరిమిగ పళ్ళు దగ్గర తీసుకెళ్తారండి. ఆ వీడియో మేము అక్కడ తీసుకెళ్తే నాకు తీసుకెళ్తున్నారు. చూ అక్కడ అదిగో రండి వెళ్దామా, పదండి బాయ్స్. ఎక్కడ తీసుకెళ్తున్నారు నాకు? ఓకే రైట్, పదండి వెళ్దాం చూద్దాం. సో అది మెడిసిన్ కి ఉపయోగపడుతుందండి అది. సో ఎంతో అది లాభదాయకం తినడం వల్ల చెట్టు ధర. ఇదిగోండి మా బాయ్స్ తీసుకొచ్చారు కదండి ఇక్కడ ముగ్గురు మా తమ్ముళ్ళు. ఇదిగో ఇదిగో మా ఇదిగో మా తమ్ముళ్ళు తీసుకొచ్చారు. ఇదిగో ఈ చెట్టుని ఏమంటారంటే మా తెలుగులో కరిమిగ పళ్ళు అంటారు. సైంటిఫిక్ నేము జిజుపస్ రుగోస్ అంటారు. అలాగే ఆ జిజుబాస్ జిజుబే అని కూడా అంటారు. దీని ఫ్యామిలీ ఏ జాతి అంటే రామ్నేసి చెంది రామ్నేసి ఫ్యామిలీకి చెందిందండి ఇది. సో చూసుకో చూసారు కదండి చెట్టు. ఇదిగో మా ఇదిగో బాయ్స్ తీసుకొచ్చారు. ఇదిగో సో ఇదిగో చూసావా ఎంతో చక్కగా పండి ఉన్నాయి ఇక్కడ. సో ఇవి తినడం వల్ల ఎంతో లాభదాయకం అండి. మా ఆదివాసీ గిరిజనులు ఈ మధ్య సమ్మర్ మూమెంట్ కాబట్టి మా ప్రవీణ్ ఏదో కిరణ్ దావిది కోసారు. ఇదిగో కోసము ఒక్కొక్కటి ఇస్తాను, వీళ్ళు టేస్ట్ చూ చూసి చెప్తారు ఎలా ఉందో. ఇదిగో దావీద్, కిరణ్, ప్రవీణ్ ఒకసారి తిని చూడండి ఎలా ఉన్నాయి ఈ జిజుబస్ జిజుబే కరిమిగ పళ్ళు ఎలా ఉన్నాయి
బాగున్నాయి,
చాలా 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 బాగున్నాయి, చాలా బాగుంది.
దావీద్, ఎలా ఉన్నాయి?
చాలా తీయగా ఉన్నాయండి.
అలాగే తీయకుండా ఉన్నారు మా బాయ్స్. అలాగే ఈ గుజ్జు ఉంది కదండి, ఈ గుజ్జు ఈ గుజ్జు తిన్న తర్వాత ఈ పిక్కగా మిగిలిందండి. ఈ పిక్క ఈ సీడ్ కూడా ఇదిగో తినొచ్చు అండి. ఈ గుజ్జు లోపలిది కూడా తినొచ్చు అండి. సో ఉపయోగాలు చెప్తామండి. ఈ గుజ్జు తినడం వల్ల, ఈ పళ్ళు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మలబద్ధకాన్ని పోగొడుతుంది. అలాగే కడుపులో ఏమైనా సమస్యలు ఉంటే మొత్తాన్ని డైజెస్ట్ చేస్తుంది బాగా. సో అలాగే ఈ పళ్ళు తినడం వల్ల ఎంతో మా ఆదివాసీ గిరిజనులు ఎంతో లాభదాయక పొందుతారండి. అట్లే కాకుండా ఒకసారి చెట్టు అందుకు ఒకసారి చూపిద్దాం. ఇది చెట్టు ఈ విధంగా ఉంటుందండి. రండి వాయిస్ చూద్దాం. ప్రవీణ్ ఒకసారి ఈ చెట్టు ఉంది కదండి, ఈ కరిమిగ పళ్ళు చెట్టు, ఈ బెరడు ఈ బెరడు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఈ బెరడు తీసి మా ఆదివాసీ గిరిజనులు సో జీరకళ్ళు మనం తాగుతాం కదండి, ఆ జీరకల్లులో బెరడు ఈ బెరడు కూడా తీసి ఆ జీరకల్లులో కలుపుతారండి. సో కలపడం వల్ల అక్కడ జీరకల్లులో మన తాగినటువంటి మన మత్తు పానీయంలో ఏం ఎఫెక్ట్, పచ్చకమర్లు కానీ మా ఆదివాసీ గిరిజనులు పోదు అంటారండి. ఆ పోదు కానీ ఏం పట్టదండి. సో ఆ కంట్రోల్ చేయడానికి ఇది మాత్రమే జీరకల్లో కూడా వేస్తారండి. సో అట్లాగే జ్వరానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది బెరడు. సో అలాగే మలబద్ధకాన్ని పోగొడుతుంది అన్నాను. అలాగే మళ్ళా కొన్ని వ్యాధులను నయం చేస్తుందండి. సో ఈ పళ్ళు తినడం వల్ల మీకు చెప్పాం కదండి. సో నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఎంతో ఉపయోగపడుతుంది నా ఛానల్ పది మందికి. కాబట్టి ప్రతి ఒక్కరు నా వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో ఈ రోజు అయితే చక్కగా జిజుబాస్ జిజుబే మొక్క గురించి, అలాగే కరిమిగ పళ్ళు గురించి, అలాగే ఏ జాతి ఏ పేమలేదు వివరంగా మీకు చెప్పామండి. సో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి మీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.